Praise lord. మనకి మహిమ కలుగును గాక. అనుదినము ఆయన కృపతో మనల్ని బలపరుస్తున్నాడండి. ఆయన వాగ్దానంతో మరియు ఆయన ఉపదేశంతో ఆయన మార్గంలో ఎలా నడవాలో మన ప్రభు అయిన యేసయ్య అనుదినము మనకు బోధిస్తూ ఉన్నాడండి. మరి ఈ దినమున ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వాక్యం సెలవిస్తుంది. రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ సమయమందును అసమయమందును ప్రయాసపడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన మరి ఈ దినమున మనం ఒకసారి ఆలోచిద్దాం ప్రియ సహోదరి సహోదరుడా. ఏ కొంత సమయం దొరికినా కానీ మనం ఆయన పనిలో వెళ్తున్నామా? మరి ఆయన పని చేస్తూ ఉన్నామా? మనం మన ప్రభు అయిన యేసయ్యను మనం సేవిస్తున్నామా? ఆయన స్తుతిస్తున్నామా? మరి ఆయన వాక్యం ప్రకటిస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. ఇక్కడ సమయమందును అసమయమందును కూడా ప్రయాసపడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనమందరము అంత్య దినములో ఉన్నామండి. ఈ దినమున ప్రభు యేసయ్య వాక్యం సెలవిస్తుంది, మన జ్ఞాపకం చేస్తుంది. మనం అంత్య దినముల్లో ఉన్నాం. క్రీస్తు రాకడ వచ్చే దినముల్లో సమీపంగా ఉన్నామండి. అవునండి. అందుకనే సమయమందును అసమయమందును సమయము దొరికినా దొరకకపోయినా ప్రయాసపడుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యం ప్రకటించుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు ఇతరులకు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దీర్ఘశాంతంతో, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించమని, ఎవరైతే తప్పు చేస్తున్నారో వారిని గద్దించి ఖండించి బుద్ధి చెప్పమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికైతే మన ప్రభువైన యేసే వాక్యం తెలీదో, మన ప్రభువైన యేసే తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. మరి వారికి వాక్యం ప్రకటించి వాక్యం అనే ఆయుధంతో వారికి సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇందు నిమిత్తమే సమయమందు కూడా అసమయమందు కూడా ప్రయాసపడమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభు అయిన యేసయ్య ఈ దినమున మనకు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మరి సమయమందును అసమయమందును అంటే ఈ దినముల్లో మరి అనేక మంది ఎంతగానో పనులలో లీనమైపోయి వారి సమయం అంతా లోకానుసారంగా పెడుతూ దేవునికి దూరమై ఉన్న వారితో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. నీకు సమయము దొరికినా దొరకకపోయినా కానీ ప్రయాసపడు దేవుని కొరకు. ఆయన వాక్యం ప్రకటించు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించు, తప్పు చేస్తున్న వారిని గద్దించి ఖండించు, వారికి బుద్ధి చెప్పమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ఇట్టి వాక్యమును ఈ దినమున మన ప్రభువుని యేసే అనుగ్రహించి ఉన్నాడు. మరి ఈ దినమున మన ప్రభువైన యేసే మనకు బోధిస్తుంది ఏంటిదంటే, నీకు సమయము దొరికినా దొరకకపోయినా నా కొరకు ప్రయాసపడుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అట్టి విధంగా మన ప్రభువైన యేసే కొరకు ప్రయాసపడు వారిగా, సమయమందు అసమయమందు ప్రయాసపడే బిడ్డలుగా, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించే బిడ్డలుగా, ఆయన వాక్యం ప్రకటించి వాక్యం ఆయుధం వలె బయలుదేరి ఆయన సేవ చేయుటకు మనమందరము కూడా సిద్ధపడుదుముగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహోన్నతుడమైన దేవానికి వందనములు ప్రభువా. నీ కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నీ గొప్ప ప్రేమకై స్తోత్రములు యేసయ్యా. అవును తండ్రి, నువ్వు ఈ దినమున సెలవిచ్చి ఉన్నావు నాయన. నీ ప్రేమ గొప్పది ప్రభువా. నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. అవును ప్రభువా నాయన, మరి ఎంతగానో ఎంతోమంది ప్రభువా సమయం వ్యర్థం చేస్తూ కొందరు సమయం ఈ సమయం ఉన్నా కానీ లోకంలో లీనమైపోయి లోక పనులలో ఉండిపోయిన వారు కొందరు ఉన్నారు నాయన. మరి వారిని క్షమించండి, క్షమించమని అడుగుతున్నాను తండ్రి. వారిలో నువ్వు ఒక ఆలోచనని యోచనని పుట్టించి వారి హృదయంలో ప్రభువా. అవును నాయన, నీ కొరకు మేమందరం కూడా సమయమున్నా లేకపోయినా, సమయమందైనా అసమయమందైనా నీ కొరకు ప్రయాసపడి వాక్యమనే ఖడ్గంతో బయలుదేరి ప్రభువా, నీవు తెలియని వారితో నీ నీ పేరే తెలియని ప్రజల దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని ప్రకటించాలి నాయన. తప్పు చేస్తున్న వారిని ఖండించి వారికి ఉపదేశించి వారికి బుద్ధి చెప్పే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి యేసయ్య. నీకు సేవ చేసే బిడ్డలుగా సమయమందైనా అసమయమందైనా మా సమయం వ్యర్థం చేసుకొనక ప్రయాసపడి నీ కొరకు నాయనా మేము జీవించి ప్రభువా, యుద్ధమునకు సిద్ధమైన సర్వాంగ కవచమును ధరించుకొని మేము నీ పనిలో ముందుకు వెళ్ళుటకు కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక ఇక నుండి నీ కొరకు ప్రయాసపడే బిడ్డలుగా, అసమయమందైనా సమయమందైనా నీ కొరకు జీవించే బిడ్డలుగా మమ్మల్ని మార్చమని ప్రభువా. మరి ఈ దినమున నువ్వు ఈ వాక్యం వింటున్న వారితో నువ్వు దర్శించి మాట్లాడి ఉన్నావు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని ప్రభువా నా ఈ ప్రార్థన అంతటి అడిగి వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.